చాలా సంతోషంగా ఉంది. తెలంగాణ యువత ఆధ్వర్యంలో గౌరవనీయులు సతీష్ గారు ఆయన ఆరాధ్య దైవంగా భావించేటువంటి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన ఉత్సవ సందర్భంలో చాలామందికి అన్నదానం చేయడం చాలా సంతోషంగా ఉంది. అన్నదానము చాలా గొప్ప శ్రేష్టమైనటువంటి కార్యక్రమం. దాంతోపాటు ఇవాళ పర్యావరణ పరిరక్షణకు మొక్కలు కూడా దానం చేయడం సంతోషంగా ఉంది. కడుపు నిండా భోజనం అనే ఒక కాన్సెప్ట్ ఉంది. డొక్కా సీతమ్మ గారు చేశారు. బహుశా మా మాన్యులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ ఆ సంప్రదాయాన్ని పాటించేటువంటి ఉదాత్త ఆశయంతో ఉన్నారు. ఇవాళ వాళ్ళ జన్మదిన ఉత్సవాన్ని పురస్కరించుకొని ప్రైమ్ నైన్ ప్రధాన కార్యంలో గౌరవ పెద్దలు వెంకటేశ్వరరావు గారి నేతృత్వంలో ఇవాళ ఇంతమందికి అన్నదానం జరగడం సంతోషంగా ఉంది. సతీష్ గారికి మంచి జ్యుతిని, యోగ్యతని ఇవ్వాల్సిందిగా, ఇలాంటి ధర్మ ధర్మ కార్యక్రమాల్లో భాగస్వామ్యం వహించేటువంటి శక్తిని ఇవ్వాల్సిందిగా అభినందిస్తూ ఈ విలక్షణ వేదికలో ప్రైమ్ నైన్ యాజమాన్యం చైర్మన్ గారు, సీఈఓ గారు నాకు అవకాశం ఇచ్చారు. మా మహేష్ గారు రావడం సంతోషంగా ఉంది. మా బిగ్ ఫేమ్ అబ్బాయి కూడా రావడం సంతోషంగా ఉంది. చాలామంది ఆత్మీయులు ఈ కార్యక్రమంలో ఒక విష యజ్ఞతుల్య కార్యక్రమంలో భాగస్వామ్యం వహించేటువంటి అనుభూతికి మరొకసారి సతీష్ని అభినందిస్తూ పెద్దవాడిగా ఆశీర్వదిస్తూ సెలవు.
అందరికీ నమస్కారం. ఈరోజు పవర్ స్టార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి రాజయోగి శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన పురస్కారాన్ని తీసుకుని తెలంగాణ యువత అధ్యక్షులు ఎంబడి సతీష్ గారు ఈరోజు రెండు వేల మందికి ప్రైమ్ నైన్ టీవీ ఆఫీసులో అన్నదాన మహోత్సవం చేస్తున్నారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్లు చల్లగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆయన వల్ల ఆంధ్ర రాష్ట్రంతో అభివృద్ధిని కాంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఇమ్మడి సతీష్ గారు కూడా నిండు నూరేళ్లు సుఖంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందిస్తున్నాను. Thank you.
ఈ చరిత్ర వెనుక ఓ ధైర్యం, ఓ ఆత్మస్థైర్యం, తెలుగువాడు గర్వించే మానవత్వం, తెలుగుతనాన్ని నిలబెట్టే తెగువతనం, ఎవరెంత భయపెట్టినా మభ్యపెట్టినా వెన్ను చూపని ధీరత్వం, ఎంత ఎదిగినా తన మామూలుతనాన్ని మర్చిపోని సామాన్యత్వం, నిజాయితీ, నమ్మకం, బాధ్యత, ఓ భరోసా. ఇదే పవనిజం. జై జనసేన, జై జనసేన.
Happy birthday Pawan Kalyan గారు. Thank you.
Kalyan Babu గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. ఆ, తెలంగాణ యువత ఆధ్వర్యంలో ఇమ్మడి సతీష్ అన్న ఆ, చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు నిజంగా హర్షించదగినవి. అంటే ఆ, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో ఒకటి కోరుకుంటారు, నా వల్ల ఒక్కడికి ఉపయోగం జరిగినా అది నా జీవితానికి సార్థకత అయినట్టే అని చెప్పేసి. సో ఆయన పుట్టినరోజు వేడుకల్లో భాగంగా ఆ, తెలుగు రాష్ట్రాల్లో చాలా అన్నదాన కార్యక్రమాలు అవుతున్నాయి, చాలా సేవా కార్యక్రమాలు అవుతున్నాయి. Because ఆయన ఎప్పుడు కోరుకునేది ఆయన పేరు మీద జరగాల్సినటువంటి సేవ, ఆయన చేసేటువంటి సేవ గురించి. ఈరోజు తెలంగాణ యువత ఆధ్వర్యంలో సతీష్ అన్న చేస్తున్నటువంటి ఈ సేవా కార్యక్రమం ఆ, ఈరోజు ఇంతమందితో ఉంది. ప్రతి దశలోని కొన్ని అంచెలంచెలుగా ఎదిగి పవన్ కళ్యాణ్ గారి పేరుకి ఇంకా సార్థకత తీసుకురావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ, అందరి తరపున మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. చూడవసు తప్ప నాకు కొంచెం తెక్కు ఉంది, దానికో లెక్క ఉంది, కానీ మన పేరు మీద జరిగే సేవా కార్యక్రమాలకి లెక్కే లేదు. ఆ, ఆ.
లాస్ట్ అయితే కిక్కే వేరప్ప.
ఆ కిక్కే వేరప్ప. హు.